Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి. మరి అనేకమైనటువంటి సంఘటనలు, ప్రతికూలతల మధ్యలో మనం కొనసాగుతూ ఉంటుండగా ప్రతిరోజు దేవుని యొక్క ఆదరణకరమైన వాగ్దానము మనల్ని ప్రోత్సాహపరుస్తూ, ధైర్యపరుస్తూ, విశ్వాస జీవితంలో లేవనెత్తుతూ ఉండగా మరి ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి, మీరు ప్రార్థించండి. దేవుడు గొప్ప కార్యాన్ని మనందరి జీవితాల్లోనూ చేయబోచున్నాడు. ఆమేన్. బలమైనటువంటి విడుదలను, దీవెనను, ఆశీర్వాదమును ప్రభు మనందరి జీవితంలో మరి ప్రభు అనుగ్రహించబోతుండగా మరి సంతోషిస్తూ ప్రభు నామాన్ని స్తుతిస్తూ ఈ దినం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. నూట ఇరవై నాలుగవ కీర్తన ఎనిమిది. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, భూమి ఆకాశములను సృజించినటువంటి సృష్టికర్త అయిన ప్రభు యొక్క సహాయం వలనే, యెహోవా యొక్క సహాయము వలననే మనకు సహాయం కలుగుచున్నది. ఆమేన్. దేవుని బిడ్డలారా, నిశ్చయంగా మీ జీవితంలో ఎటువంటి శ్రమలు, పోరాటాలు, మరి ఇబ్బందులు, అనారోగ్యం, సమస్యలు ఉంటున్నాయో దేవుడు మాట్లాడుతున్నాడు. నిశ్చయంగా నీ దేవుని వలననే నీకు సహాయం ఇక కలగబోచు ఉన్నది. ఆపదల్లోంచి, కష్టముల్లో నుండి, పోరాటాల్లో నుండి, వ్యతిరేకతల్లో నుండి, నిందలు, అవమానాల్లో నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఎందుకు అంటే ఆయన సహాయము ఇది మొదలుకొని నీవిక పొందుకోబోతున్నావు. ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. ఒకవేళ కష్టకాలం మధ్యలో మనుషులను ఆశ్రయించావేమో, రాజులను, అధికారులను, నీ యొక్క ప్రియులను, బంధువులను ఆశ్రయించి ఉన్నావేమో, సహాయం ఒకవేళ దొరకక ఈ దినం కృంగిపోయి వేదనతో యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నావేమో, ప్రియ సహోదరి, దేవుడు అంటున్నాడు, ఆయన ఎంతగానో నిన్ను ప్రేమిస్తూ నా వల్లనే నీకు సహాయం దొరుకుతుంది అని తెలియపరుస్తున్నాడు. అంతేకాక ఆయన అంటున్నాడు కదా, భూమి ఆకాశములు కలగజేసిన, సృజించిన వాడనైన నా వలన. మన దేవుడికి సర్వాధికారం ఉన్నది, ఆయనే సమస్తమునకు ఆధారమని నీకు జ్ఞాపకం చేస్తూ తన అధికారము ద్వారా, తానకున్నటువంటి ఆ యొక్క ఆధిపత్యం ద్వారా నీ ప్రతి అవసరతను తీరుస్తాను, నా వల్లనే నీకు సహాయం కలుగుతుంది అని ప్రభు నిశ్చయంగా వాగ్దానం చేసి ఉంటున్నాడు. కనుక ఇక ధైర్యం తెచ్చుకో, దేనిని బట్టి కృంగిపోకు, భయపడకు. అన్నిట్లోనూ దేవుడు నీకు సహాయంగా రాబోతున్నాడు. అన్ని విషయాల్లో దేవుడిని ఆదరించి బలపరచబోతుండగా సంతోషంగా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టు. ఈ దినమంతా ప్రార్థించు, ప్రతినిత్యం జ్ఞాపకం చేసుకో. ఉన్నతమైనటువంటి దేవుని సహాయం నీ కొరకు ఇక అనుగ్రహించబడునుగాక. ఆమేన్. శ్రేష్టమైన ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
Thank you Holy Spirit God. Yesayya మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం ప్రభువా, భూమి ఆకాశములు కలుగజేసిన నీ నుండే మాకు సహాయం కలుగుచున్నదని ప్రభువా శ్రేష్టమైన వాగ్దానం మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ వాగ్దానం ప్రకారం కష్టములు, ఇబ్బందులు, శ్రమలో గుండా వెళ్తున్న నీ బిడ్డలందరికీ ఇక నీ సహాయం యేసు నామంలో అనుగ్రహించబడును గాక. ప్రతి ఇష్యూస్ నుండి విడుదల దయచే. కోర్టు కేసులైనా, భూతగాదాలైనా, గర్భఫలం లేని స్థితి అయినా, అయ్యా ఫ్యామిలీ ఇష్యూస్ అయినా ప్రభా, ఎటువంటి అనారోగ్యం, దీర్ఘకాలికమైన వ్యాధి అయినా, సమస్య అయినా, ప్రతి నిట్టూర్పులలో నుండి నీ బిడ్డలకి యేసు నామములో విడుదల కలుగును గాక. నీ సహాయం ప్రతి ఒక్కరికి ఉదయకాలం అనుగ్రహించబడును గాక. చదువుల్లో ప్రభ, వివాహ విషయంలో, జాబ్స్లో ప్రభ, ఏ ఏ ప్రయత్నాల్లో నీ బిడ్డలు ఉంటున్నారో వారి ప్రతి ప్రయత్నంలో యేసునామములో సఫలమవును గాక. నీ బిడ్డలందరికీ ప్రభ నీ హస్తాన్ని చాపి సహాయము చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి. నీ సహాయం ఇది మొదలుకొని సంవత్సరం అంతా వారికి ఎల్లప్పుడూ కలుగును గాక. మీ సహాయము చేయు హస్తం వారికి నిత్యము తోడయుండును గాక. బలపరిచి ప్రతి వారిని ఆశీర్వదించమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ అందరికీ దేవుడు సహాయం చేయబోతున్నాడు, ఉన్నతంగా లేవనెత్తబోతున్నాడు. కనుక సంతోషిస్తూ ధైర్యంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్. Praise the Lord.